Leader Mallu Ravi గారు, బీఆర్ఎస్ ఎంపీ లీడర్ రవిచంద్ర గారు అన్నారు, పాల్ గారు మీరు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు కూడా అలాగే ఇన్వెస్ట్మెంట్ తెండి అని. నేనేం చెప్పానంటే, ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు revanth reddy గారు, అనేక మీటింగులు పెట్టాను. Amazon C E O Jeff Bezos, Elon Musk C E O owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం, వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కౌన్సిలర్ని కలుస్తున్నారు. కౌన్సిలర్ అంటే రెండు వందల దేశాల్లో రెండు వందల అంబాసిడర్లు ఉంటారు, రెండు వేల మంది కౌన్సిలర్ కౌన్సిలర్స్. కౌన్సిలర్స్ డిసైడ్ చేయరు investments, presidents prime ministers decide చేస్తారు. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి world's richest Forbes billionaires decide చేస్తారు. Hollywood main actors, directors, producers మద్దతు నాకుంది, మీకు తెలుసు, మీరు చూస్తారు. దీని కొరకు చంద్రబాబు నాయుడు గారు తప్పక రావాలి. అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలు నాతో అమెరికాలో ఉండాలని మనవి చేస్తున్నాను. మీడియా ద్వారా డైరెక్ట్గా ఆయనకి లెటర్ కూడా పంపించాను. Thank you very much.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.